ఈ చెట్టు కూలింది, పెద్ద చెట్టు ఇక్కడ మొత్తం జామ్ అయిపోయింది మొత్తం. ఈ లేరా నాయన.
के साथ साथ ऐसा करके आएगी। हम लोग इधर चल रहा है।
బండి చూడు, ఈయన లోడ్ బండి అట్టుంది, ఇప్పుడు చేత పట్టుకొని పోవాల్సి వస్తుంది. ఇంకా భయ్యా మే జారే మొత్తం లస్కు లస్కు అంటుంది ఈయనే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. మీ ఇక్కడ అగర్తలకు వచ్చేసి అయితే మొత్తం టోటల్ జర్నీ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ పైన అవుతుంది. ఓన్లీ అన్లోడింగ్ పాయింట్లోనే మూడు రోజులు అయింది. నిన్న లాస్ట్ వీడియోలో చూసారు కదా ఎంత రిస్క్ అయిందో మాకైతే, బండి మొత్తం దిగబడిపోయి వెనకాల అయితే నిన్న జేసీబీ పెట్టి నెట్టినప్పుడు మనకి సైడ్ బంపర్ అనేది అయితే బెండ్ అయిపోయింది అనమాట. ఒకసారి రండి చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా బంపర్ వచ్చేసి యాక్చువల్గా మనకి ఇక్కడ పెట్టాలి, ఈ పట్టీలు అనేవి అందుకే ఇస్తారు. ఇక్కడ సైడ్ పెట్టాలి, జేసీబీ అయినా ఏదైనా నెడితే దీనికి పెట్టి నెడితే మనకి గట్టిగా ఉంటాయి కాబట్టి ఏం బెండ్ కాదు. ఆయన ఏం చేసిండంటే ఇక్కడ పెట్టిండు అనమాట. ఇక్కడ పెట్టేసరికి ఈ నుంచి ఇట్లా జారి వచ్చి ఇటు తలిగి ఇక్కడ తలిగి ఇది మొత్తం బెండ్ అయిపోయింది. ఇది ఒకటి వెల్డింగ్ చేయించుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా ఇంత ముందుకు లాస్ట్ టైం మనకు అన్లోడింగ్ పాయింట్లో బెండ్ అయిపోయింది, అది కూడా వెల్డింగ్ చేయించుకోవాలి. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే వచ్చిన రూట్ వచ్చేసేమో హాఫ్ లాంగ్ లుమ్డింగ్ ఆ రోడ్ నుంచి వచ్చినాం. యాక్చువల్లీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే నిన్న మొత్తం కంటిన్యూగా మూడు రోజులు వర్షాలు పడ్డాయి కదా, అన్లోడింగ్ పాయింట్లో కూడా చూసారు కదా, దానివల్ల అక్కడ సైడ్ కూడా మొత్తం వర్షాలు కురవడం వల్ల ఆ ఏదైతే చిన్న బ్రిడ్జ్ వస్తుంది మధ్యలో, మేము వచ్చేటప్పుడు మన వీడియోలో కూడా ఉంటుంది, ఇప్పుడు నేను పెట్టే క్లిప్ కూడా చూడర్రి, అదే సేమ్ ప్లేసు మొత్తం గో వర్షాలు వర్షాలు బాగా కొట్టడం వల్ల కొండల నుంచి నీళ్ళు కారిపోయి మొత్తం ఒర్రె కొట్టుకుపోయింది అనమాట. బండ్లు పోవడానికి లేదు, రావడానికి లేదు. అందులో ఒక ఆటో ఇరుక్కుపోతే పోలీసు వాళ్ళు చాలా రిస్క్ చేసి ఆటోని అయితే బయట తీసిర్రు. దానికి హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఎవరికైనా సరే సాయం సాయమే, అట్లాంటప్పుడు మనం ముందడుగు వేసి ఉండాలి. ఈ రూట్లు అన్నీ ఇప్పుడు దారుణంగా మారినాయి కాబట్టి పోలీసు వాళ్ళు అయితే అడుగు అడుగును ఉన్నారు. ఎక్కడైతే డేంజరస్ ఉందో అక్కడ ప్లేస్లలో మాత్రం రెండు మూడు ప్లేస్లలో పోయిందనమాట, ఒక్క చోట కాదు. ఇప్పుడు మేము వెళ్ళాల్సిన రూట్ వచ్చేసి మళ్ళీ ఈ ఏదైతే మేఘాలయ రోడ్డు ఉందో అట్లనే పాత రోడ్లో వెళ్ళాలి. అక్కడ వచ్చేసి బ్రిడ్జ్ కూలిపోయింది, అక్కడ బ్రిడ్జ్ కూలిపోయింది, ఇక్కడ రోడ్డు కూలిపోయింది. ఇప్పుడు మనకి వేరే రూట్ ఏంటంటే షార్ట్ కట్ రూటు, చిన్న చిన్న విలేజ్లలో నుంచి వెళ్ళాలి, బండ్లు కట్టు కావు, కాకపోతే కొంచెం ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి అనుకొని వెళ్తున్నాయంట. ఎమర్జెన్సీ వెహికల్, ఎంటీ వెహికల్ మాత్రం వెళ్తున్నాయి, లోడ్ బండ్లు పంపించట్లేదు. రోడ్డు బండ్లు లోడ్ బండ్లు మాత్రం ఎక్కడెక్కడ ఆగిపోయినాయి అనమాట. ఇంకా మనకి ఇట్లనే కంటిన్యూగా వర్షాలు కొడితే మాత్రం అసలు బండ్లు ఇక్కడ రాను కూడా రానియరు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ ఇక్కడ నుంచి బయట పడాలన్నమాట. చలో ఫాస్ట్గా అయితే జర్నీ స్టార్ట్ చేసేద్దాం.
చలో
వెళ్ళేటప్పుడు కూడా మనకి ఈ రోడ్లన్నీ కూడా సింగిల్ రోడ్లు వచ్చేటప్పుడు చూసిరు కదా, అవి ఎలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయా, ఇక్కడ సైడ్ ఏమైనా డెలికేట్గా అయినాయా, అట్లాంటి సిచ్యువేషన్లో మన బండి పోతే ఏమైనా ఇబ్బంది అవుతుందా అనేది మనకు చాలా రిస్క్ అనమాట. లోడ్ బండి కాదు, ఎంటీ బండి కాబట్టి వెళ్ళిపోవచ్చు. చలో మన బ్లాకీ గారు చూస్తారు ఎట్టుండో,
ఏదైనా కుక్క బాగా వస్తుంది దగ్గరికి నీకు. అగ్గో దూడు అగ్గో ఏ కుక్క లేదు తినేగా ఇయ్యే తినేయి.
చికెన్ ముక్కలు ఉన్నాయా మొత్తం. ఇందాక మేము నిన్న చికెన్ తెచ్చుకున్నాం, ఆ చికెన్ బోన్స్ గీన్స్ అన్నీ మొత్తం మిగిలింది నైట్ అంతా చికెన్ అంతా దీనికే పెట్టారు అన్నం కలిపేసి బంగారు కొండకి.
ఓ నాయన ఏ కుక్క నిన్ను మంచిగా వస్తుంది.
ఇంత షేక్ హ్యాండ్ ఇరా, shake hand, shake hand, shake hand, very good. వస్తావా మాతో? తీసుకోవా దీన్ని?
ఏ ఇదోదో ఇలాగ ముద్దుగుంది అది.
అంటే ముద్దు ఉన్నాడే తీసుకోతా, నువ్వు ముద్దు వెళ్ళవు, మేము తీసుకోవట్లేవా నిన్ను?
అయ్యో ఓ నాయనా ఓ నాయనా నన్ను తీసుకుపో అన్నా నన్ను తీసుకుపో అన్నా అంటుంది.
ఏయ్ దొంగ, ఇప్పుడే తానం చేసిన బే, ఇప్పుడే తానం చేసినారా? ఇప్పుడే తానం ఇప్పుడే నేను తీసుకోపోనారా? నేను తీసుకోపోతే మా బండి నువ్వు పెద్దగా ఉన్నావు.
నీ అమ్మ ఏ కుక్క నీకు భలే అలవాటు చేసేదా?
వస్తావా మాతోనే? వస్తావారా?
ఓ అమ్మ
వాటికి మైండ్లో తెలిసిపోతుంది ఎవరు ఎసువంటోళ్ళు, ఎవరికి ప్రేమ ఉంది, ఎవరికి ప్రేమ లేదని.
కుక్కలు అట్ట దువ్వాలనా?
ఇట్లా అనాలి గదం కింద, ఇట్లా అంటే ప్రేమగా. దా, దా, దా. హాయ్ చలో. ఓకే, ఇక పార్కింగ్గా బయలుదేరుతున్నాం. ఎట్లున్నాయో రోడ్లు, ఎట్లా పోవాలనో, ఏ రూట్లో పోతే ఎప్పుడు ఏడ బ్లాక్ అవుతుందో అర్థమవుతలే. ఇక్కడనే ఇరికిపోతాం అనేది కూడా మనకు తెలియదు. ఎప్పుడైతే మనం గోవాటికి రీచ్ అవుతామో, ఎప్పుడైతే మనం లాంగ్ సిలాంగ్ దాటేసి మేఘాలయ దాటేస్తామో అప్పుడే మనం ఈ రూట్ నుంచి బయటపడ్డట్టు.
అప్పుడు పానం నిమ్మలం ఉంటుంది పానం.
నైట్ వచ్చేసి టైము మధ్యరాత్రి ఒకటి గంటల ఐదు నిమిషాలకు వచ్చినాం మనం. ఇప్పుడు బయలుదేరే టైం ఎంత అవుతుంది తాత? ఇప్పుడు బయలుదేరే టైం వచ్చేసి నాలుగు అవుతుంది టైము. నాలుగు గంటలకు పోతున్నాం సాయంత్రం. మనం ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మనకు ఒకటి ఐదు నిమిషాలు, ఒకటి గంటల ఐదు నిమిషాల నుంచి మళ్ళీ ఒకటి గంటల ఐదు నిమిషాల దాకా టైం ఉంటుంది. ఒకటి గంటల ఐదు నిమిషాలు దాటేస్తే మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛార్జ్ చేస్తారు. డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు. కానీ మనకి ఇప్పుడు ఎంత ఎప్పుడు వచ్చినాం, ఒకవేళ ఎక్కువ రోజులు అయిందనుకో అమౌంట్ పే చేయాల్సి వస్తుంది.
వచ్చి
ఎక్కువ రోజులు కాలేదు కాబట్టి చూపించాలి అంతే, క్లారిఫికేషన్. చిల్లర లేవు, నలభై రూపాయలు ఇయ్యి అంటున్నాను. ఏమో ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుంటాలే అని చెప్పి. పోలీసు వాళ్ళు మనకి సీట్ బెల్ట్ లేకపోయినా కానీ, బండి హైట్లో వాళ్ళు ఉన్నా కానీ, పేపర్లు చక్కగా లేకపోయినా కానీ, authorisation letter compulsory, driver authority compulsory ఉండాలి. అది లేకపోయినా కానీ వీళ్ళందరూ ఆపుతారు. బండ్లు ఆపి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి చెక్ చేస్తారు, డౌట్ వచ్చిన ప్రతి ఒక్క బండికి. పార్కింగ్ బయట కూడా ఉన్నారు చూస్తారు కదా పోలీసు వాళ్ళు, పార్కింగ్లో పోయే బండిని కూడా చెక్ చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్ చూస్తారు కదా పెద్ద రోడ్డు, మంచి హైవే పడుతుంది మనకి. ఈ రోడ్డు చిన్న రోడ్డు, యాక్చువల్లీ మనకి అగర్తల సిటీకి వెళ్ళాలంటే ఇంత చిన్న రోడ్డు ఉంది, అందుకనే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చెట్లు కూడా చూస్తారు ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఎప్పటిదో ఈ రోడ్డు, అందుకని అక్కడ సైడ్ పెద్ద హైవే వేస్తారు అనమాట. ఆ హైవే ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడైతే మనకి మంచిగా పీస్ఫుల్గా పోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తారు కదా పొలాలు, మడికట్లు, ప్రతి ఒక్క పొలం కూడా నిండిపోయింది వర్షం నీళ్ళకి, ఫుల్ వాటర్, ఎక్కడ చూసినా కానీ మొత్తం వాటరే.
మూడు రోజుల సంది అదేనా?
అసలు మామూలు కాదు అసలు వర్షాలు మూడు రోజుల నుంచి కంటిన్యూ కొట్టడం వల్ల పొలాలు నిండిపోయినాయి, ఇల్లులు నిండిపోయినాయి, ఊర్లు మొత్తం జామ్ అయిపోయినాయి వాటర్ తోటి. ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు రోడ్ల పాలు అయిపోయారు, అంత దారుణంగా అయిపోయినాయి అనమాట. ఇక్కడ సైడ్ వర్షాలు బాగా కొట్టడం వల్ల ఎట్లా ఉంటుందో ఏందో సిచ్యువేషన్ ఇంకా ముందు ముందు. ఈ మూడు రోజుల వర్షానికే ఇట్లా అయితే ఇంకా రాబోయేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో జనాలు అందరూ ఎక్కడ పోవాలి, ఎక్కడ తినాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ పడుకోవాలి, వాళ్ళకు బట్ట లేదు, తిండి లేదు, ఆ నివాసం ఉండదు, అంతా ఆగమాగం అయిపోతారు, అల్లకల్లోలం అయిపోతుంది సిచ్యువేషన్ మాత్రం ఇక్కడ సైడు. ఇక్కడనే కాదు వేరే వేరే ప్లేసులు చాలా ఉన్నాయన్నమాట. ఇట్లా వర్షాలకి అన్నీ తట్టుకోలేక ఎక్కడెక్కడ ఆగమయ్యే పరిస్థితులు ఉంటాయన్నమాట.
ఇంకో ఇంకా కొడతానే ఉంది చూస్తురుగా, వర్షం అయితే ఆగుతలేదు, నాన్ స్టాప్ ఒక్కొక్క రెండు మూడు చినుకులన్నా పడుతున్నాయి, తుప్పురు తుప్పులన్నా పడుతుంది. ముందల ఇక్కడ జామ్ అయిపోయింది. ఈ చెట్లు దగ్గర దగ్గర ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు. వాటి వల్ల కూడా బండ్లు ఏమన్నా హెవీ వెహికల్స్ వచ్చినాయి అనుకో, హైట్ వెహికల్స్, అవి ఇటు సైడ్కి వచ్చి రావాల్సి వస్తుంది. అవి అక్కడ ఆగడం వల్ల మిగతా వెహికల్స్ అన్నీ ఆగిపోతాయి అన్నమాట అటు సైడ్.
చూద్దాం దారి. అమ్మ భూని బొచ్చలైనా ఉంది కదా నాయన. పెద్ద బండ్లు కూడా ఆగినాయి, చిన్న బండ్లు అనుకుంటే పెద్ద బండ్లు కూడా అయినాయి. నైట్ వెళ్ళి అయిపోయినవరా నాయన నీ అమ్మ. శనికి వెళ్ళినట్టు అయితే వర్షం పడితే బాగానే ట్రాఫిక్ ఉండదు అనుకుంటే మొత్తం మొత్తం రోడే జామ్ అయిపోయింది. traficjaam అయ్యా.
ट्रैफिक पेड़ ऊपर के पर गया।
అమ్మ చెట్టు అట ఇరిగిందట, దారికి అడ్డం పడటగో ఇట్లా మొద్దులు చూద్దాం దా తమ్ముడు ఎంత లెక్కన ఉందో. చెల్లు గుంజుకపోగలే నువ్వు తీస్తుంటే సప్పున గుంజుక ఏం చేస్తావు? ఇండ్లు కూడా కొట్టకపోతున్నాయి అట పాపం. గుడిసెలు ఉన్న వాళ్ళు ఇబ్బంది, పేదవాళ్ళు జర చాలా ఇబ్బందులు పడుతున్నారు పాపం బిడ్డలు ఇక్కడ వాళ్ళు. ఓ మొద్దులెత్తుర్రే ఆ దేశ బండ్లకు. ఈ పంగ చెట్టు పంగ కూలి రోడ్డు మీద అడ్డం పడ్డదట. ఓ ఇక చెట్టు కూలింది, మెయిన్ వైర్ల మీద పడ్డాయి, అందుకనే ట్రాఫిక్ అందుకనే జామ్ అయింది. పోయి చెట్టు కూలింది, పెద్ద చెట్టు, అందుకే దారి ఇక్కడ అక్కడ మొత్తం జామ్ అయిపోయింది మొత్తం. ఈ ఏ లేరా నాయన వైర్లు తీగ పడగలదు, ఏ భారత నికలుతుంది. ఇంకా మిషన్ వచ్చింది బాగానే, మిషన్ తెచ్చి దన దన దేశంతో బాగా చేస్తుంది బాగానే. ఏ లూజ్ చేయి ఇదే అవతల ఏ వైరు తులుగా అయితే అది వైరు చూడు నాయన. వైర్ కరెంట్ వైర్ నేను అనుకున్నాక డిష్ వైరు అనుకున్నా, కరెంట్ వైర్ ఏ లేరా మీద పడకాలే, లేరా నాయన మీద పడకాలి, లేదు దూరం ఏ బాద్ బాయ్ వచ్చి పాప పోదాం పా నాయన. అయ్యా అయ్యా ఆ డొల్లు కూడా ఊరుకొస్తుంది అయ్యా, సైడ్ సైడ్ సైకిల్ తీయ అయ్యా. వైరు గీలు అని తుక్కడు తుక్కడా ఏ ఆ సైడ్ నొక్కు, ఇంకా ఇక్కడ ఈ సైడ్ నేను నొక్కుతావు. ఏ ఇది కూడా వెలుపురా నాయన. ఫుల్ traficjaam అయింది రా నాయన. ఓకే అయిపోయింది ఇక వెళ్ళి వెళ్ళి. ఇక్కడ పాము పిల్ల ఉందిరా నాయన, పాము ఉంది ఎక్కడ పోయింది పిల్లలు జారే. ఓకే అయిపోయింది, ట్రాఫిక్ జర ఫుల్ అవుతుంది. దత్త మన బండి ఎలా ఉందో చూద్దాం రా. మిమ్మల్ని పొరకు ఏమై సేటు అబ్బా ఫుల్ జామ్, పెద్ద చెట్టు కూలింది సా. ఓ నాయన మొక్కలు కెలుక్కునే కదా నాయన, పెద్ద చెట్టు కూలింది చెట్టు. మిషన్లు దమ్మ దమ్మ తెచ్చిరా కట్ట కట్ట కట్ చేసిన పాములని వెళ్తున్నాయి అలా.
ఇక్కడ చూస్తురుగా లెఫ్ట్ సైడ్లో మొత్తం మొత్తం పైపులు వేస్తుర్రు. వాటర్కి జామ్ బాగా అయిపోయి మొత్తం మెత్తగా అయ్యి కన్నో జేసీబాయ్ ఇవతలంగనో బండ్లాయ్.
ప్లేస్ లేదు. ఇలా దగ్గరంగా వస్తారు. అవతల సైడ్ వాటర్ బాగా పోతున్నాయి, ఫుల్ మెత్తగా అయిపోయి రోడ్ అంతా ఏడ దిగబడుతుంది అని చెప్పేసి రోడ్ మీదకి వస్తారు అందరూ. ఇగో ఈడ చూడు, ఇల్లే కూలిపోయింది మొత్తం. ఇల్లు పక్కన చూసిరుగా ఎంత డేంజర్గా ఉందో, మొత్తం మట్టి అంతా కొట్టుకుపోయి, డెలికేట్ మట్టి, చెట్లు కూలిపోతాయి, ఇల్లులు కూలిపోతాయి. అసలు మనకి ఎంత రిస్క్ ఉంటుంది అంటే అంత రిస్క్ ఉంటుంది.
ఇన్న చెట్టు ఇన్న చెట్టు కూలిపోయింది.
రైట్ సైడ్లో చూస్తురుగా ఈ చెట్టు మొత్తం పుచ్చిపోయిందిగా,
పుచ్చిపోయింది. వాళ్ళు వెనకటి చెట్ల మనం పుట్ట ముందు పెట్టిన చెట్ల
మొత్తం పిండి పిండి అయింది. ఏడికాడికి ఆ చెట్టుదేనా అదంతా పౌడరు,
అదంతా అదే పౌడర్ అది కాదు కానీ
మట్టి మొరం
ఎన్ని చెట్టు
చెట్టు మొత్తం కొట్టేసి అటు సైడ్కి వేసారు. కోట్లు కోట్లు పెట్టి వేస్తారు రోడ్లు, ఎన్నో పైసలు లాస్ అయిపోతారు.
మరేమని
చూడు ఎట్లా కొట్టుకోబోతుందో మట్టి అంతా.
మొత్తం కొట్టుకపోయింది.
లెఫ్ట్ సైడ్లో చూడరు మట్టి కాలువ వర్రి ఎట్లా కొట్టిందో
అది నేను నేను కట్టె పొట్టు అనుకుంటున్నా, అది గట్లనే లేదు. అది
అట్నే ఉంది. మామూలుగా మనం చూస్తాను కదా ఎట్లుందంటే, మన చెక్క పొట్టు ఉంటుంది కదా, చెక్క పొట్టు లాగానే కనిపిస్తుంది కలర్ అయినా సరే, అది చూస్తానికైనా సరే.
వరి వరి పొట్టు లెక్కన. నేను వరి పొట్టు అన్నా కావాలి చెక్క పొట్టు అన్న అనుకున్నా. దొంగ చెప్పిన అప్పుడే కస్తున్నాను నాయన.
ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఈ బ్రిడ్జి దగ్గర నుంచి స్టార్ట్ పోలీసు వాళ్ళు ఇక మనకి చెకింగ్ ఉంటుంది అనమాట. ఎంటీ బండి అయినా సరే కానీ బండి ఫైల్ తీసుకొని మొత్తం పేపర్లు గీపర్లు అన్నీ చెక్ చేస్తారు. మన లైసెన్స్ తీసుకొని ఎంట్రీ చేయించుకుంటారు, ఏం లేరు తీసుకొచ్చిర్రు, ఎప్పుడు వచ్చిర్రు, ఎప్పుడు వెళ్తుర్రు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం మనకి రోడ్డు అంతా ఇట్లుంటుంది. ఈ బస్తాలది మాకు కొంచెం టెన్షన్, ఆ బస్తాల దగ్గరికి టైర్లు పోయినాయి అనుకో బండి జారుతుంది. బండి చూడు, ఈయన లోడ్ బండి అట్టుంది, అది గ్యాస్ బండి, బండి ఎక్కుతలేదు, ఆపేసిండు. ఆపేసి సైడ్ పో సైడ్ పో అంటుండు. అవతల నుంచి బండ్లు వస్తాయని చెప్పేసి నా టెన్షన్ నాకుంది. ఈ వర్షాలకి కంపల్సరీ హారన్ కొట్టుకొని పోవాలి, లేకపోతే అవతల నుంచి ఊరికొస్తే బండ్లు. ఇదంతా ఒర్రె కొట్టేసింది రావు. పర్యవాసినట్టు పర్యవాసినట్టు ఉన్న కాడ బండి అస్సలు పోనీయదు లెఫ్ట్ సైడ్. బండ్లు వచ్చినా సరే ఆగి మరి రైట్ సైడ్ పోవాలి. లోయనే మొత్తం
బండి ఏం లేదు.
అటు గుంజేస్తుంది ఎమ్మటే,
నడుచు నడుచు
ఒక్కొక్క క్షణంలో అంతా చేంజ్ అయిపోతుంది. ఇక ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. చెట్లు చేమలు అన్నీ ఎటు పడేది తెలియదు, కిందికి పడతాయి మీదికి పడతాయి. రోడ్ల మీద ఎప్పుడు చెట్టు పడిపోయేది తెలియదు, అవి కూడా గమనించుకోవాలి. ఇగో ఈ చెట్లన్నీ తడిచిపోయి తడిచిపోయి ఉంటుంది. ఆ కొండ మించి ఏముంది, బరువు తట్టుకోలేక ఆ చెట్లు కింద పడిపోతాయి. ఎంత ఘోరంగా ఉందో టర్నింగ్లా బస్తాలు ఆ నుంచి దాకా పెద్ద లైన్ వేసిరు. అమ్మో అవి చూసినప్పుడు అయితే మస్తు భయం అవుతుంది. అవతల నుంచి బండ్లు ఉరికొస్తాయి స్పీడ్గా, ఆ బస్తాలు ఎక్కినాయి అనుకో కథం. ఈడ చూడు కొమ్మలు ఊలిపోయినాయి, కొమ్మలు అన్నీ ఇరిగిపోయి రోడ్డు మీద పడ్డాయి.
డేంజరస్.
ఊరు నాయన ఊరు దేవుడా, మొత్తం పోయింది.
లోయ చూడు, సొర్రె కొట్టింది మొత్తం.
ఇక్కడ చెకింగ్ ఆపిర్రు, లైసెన్స్ ఎంట్రీ చేయించుకుర్రు. ఇక్కడ ఏపీ బండి చూస్తున్నారు, యాక్సిడెంట్ అయినట్టుంది, మొత్తం ఒక బాడీ మొత్తం పోయింది. దేనికి గుద్దిందో ఏమైనా వచ్చి ఆపోజిట్లో గుద్దిందో మరి, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. డబల్ రోడ్లోకి వచ్చినాం ఇప్పుడు.
ఇక్కడ చూస్తురుగా అప్పుడే చీకటి పడ్డది. కరెక్ట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అప్పుడే ఏదో ఆరో ఏడో అవుతున్నట్టు అయిపోయింది. అంతా అడవి ప్రాంతమే, వర్షం పడేసరికి మొత్తం చీకటి చీకటి అనిపిస్తుంది. డబుల్ రోడ్లోకి వచ్చినాం. మళ్ళీ ఇది దాటినాక మళ్ళీ సింగిల్ రోడ్ వస్తుంది. మళ్ళీ ఆ సింగిల్ రోడ్ దాటినాక మళ్ళీ డబుల్ రోడ్ వస్తుంది. ఇక అక్కడి నుంచి మనకి బాగానే ఉంటుంది రోడ్డు, కానీ ఈ మధ్యలో ఒక సింగిల్ రోడ్ తగిలిన కానీ కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది దాటితే ఇక నీ సామి రంగా బండి మామూలు పోదు, ఇక రయ్యి రయ్యి వెళ్ళిపోతుంది. అయ్యో ఇక్కడ చూడు దోస్తులు, మొత్తం కొండ కూలిపోయింది,
మొత్తం కూలిపోయిందా?
రోడ్డు మీదకి వచ్చింది మొత్తం అంతా మొరం మొరం కుప్పలు కుప్పలే పడ్డది అంతా. వామ్మో సుశీరుగా ఇట్లనే ఉంటుంది పరిస్థితి. ఏడేడ డెలికేట్గా ఉందో ఆడాడ మొత్తం ఎప్పుడు కూలుతుందో తెలియదు. ఒక్కొక్క క్షణం మన ముందర కూడా పడవచ్చు, చెప్పలేము. అప్పుడు హిమాచల్ ప్రదేశ్ నుంచి వస్తుంటే ఎట్లా పడ్డాయి రాళ్ళు, బడబడ బడ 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 అది ఊలుతున్నాయి.
అయ్యా
మళ్ళీ రోడ్డు బ్లాక్ అవుతుంది అని చెప్పేసి అట్నే ఊరికినాం. ఇక్కడ చూడుర్రి మొత్తం చెట్లు వచ్చేసినాయి రోడ్డు మీదకి, చెట్లతో సహా. వామ్మ ఇది మాత్రం మరీ డేంజర్, ఇది ఘోరంగా అంటే ఘోరంగా పడ్డాయి చెట్లు, గుట్ట మొత్తం కూలింది. ఇక్కడ చాయ్ షాపులు ఉంటాయి అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న చాయ్ షాపులు ఉంటాయి. ఆడ ముందర కూడా ఉంది చూస్తారు కదా, బండి ఆపుకుర్రు. ఇక్కడ కూడా చాయ్ తాగుతుంది కూడా రోడ్డు దింపాలంటే భయం, జర బండ్లు దిగిన అచ్చులు ఉన్నాయి కాబట్టి దింపుతున్నా, లేకపోతే అసలు బండి దింపనే దింప, చాయ్ లేకుండా వెళ్ళేది.
అగర్తల వాడ నాలుగింటికి బయలుదేరినాము.
డెబ్బై ఎనభై వచ్చినాం కానీ
ఇక ఎందుకంటే చాయ్ తాగితే జర కాళ్ళు కూడా రీళ్ళు పట్టినట్టు అయినాయి, మన ఎడ్ల కాక రీళ్ళు పట్టినట్టు అయినాయి. జర పోయి చాయ్ తాగితే జర తలకాయ కూడా ఫ్రీ అవుతుంది. పోదాం దోస్తులు, ఎందుకంటే మాకు కూడా పానం ఫ్రీ ఉంటుంది.
ఎస్
చేసి నిమ్మలం కొట్టిన ఆయన గలా పలగాల.
వర్షం చినుకులు పడుతున్నాయి. ఈ వాతావరణంలో మంచిగా ఈ కొండల ప్రదేశంలో బండి ఆపుకొని చాయ్ తాగుతుంటే చాలా ఆనందంగా ఉంది.
అబ్బా సూపర్. పాలపొడి ఇక్కడ మన ఊరికి పాలు లేవు నాయన. పాలపొడి వేసి చక్కెర వేసి లొట్ట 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 కొట్టేది ఆ డికాసనం పోసి. ఈ ఏం చేస్తాం మరి, ఏదో ఒకటి చలి పెడుతుంది జర తలకాయ.
ఆయన సీరియస్గా చూస్తుండు, మూతి మీద ఒక గుద్దు గుత్తాడు ఏమంటున్నా వేరే చాయ్ అని.
అంతేనా? ఓ పాలపొడి వేసి చక్కెర వేసిండు, కటకటకట కొడుతుంది. ఇక చాయ్ తాగి వెళ్తాం. ఇక వర్షం పడుతుంది మళ్ళీ, ఏం చేయాలో నైట్ బాధలు ఏ బాధలు పడకుండా పోవాలో ఏ పో. చిరుకులు తుప్పు తుప్పుర తుప్పు తుప్పుర పడుతున్నాయి.
దా వర్షం కొడుతుంది దావే తంతుంది దోస్తులు, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, ఉరకాలి.
మీరు ఉరికితే నేను ఉరికొస్తానా?
వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది ఛాయ్ తాగేలోపు. అమ్మో వెనకాల బండి వస్తుంది అయ్యా. వీళ్ళు జమ్మూ కాశ్మీర్ బండి మంచిగా వర్షం వస్తుందని చెప్పేసి ఆడ నాటుకోళ్ళు ఉంటే నాటుకోడి కాపించుకోరు మంచిగా, నైట్ నాటుకోడి వండుకొని తింటారు. ఇక వర్షంలో బండ్లు కంట్రోల్ కావు, మీది కురుకొస్తాయి. అవతల నుంచి లైట్ ఫోకస్కి ఈ వర్షం నీళ్ళు పడేసరికి అస్సలు ఆపోజిట్ ఏంది అర్థం కాదు. అందులో చిన్న రోడ్లు ఏడ ఏం కూలిపోయేది తెలియదు. రాత్రిపూట మంచిది కాదు, తెల్లారి గట్లయితే అన్ని క్లారిటీ ఉంటే మంచిగా ఏమైనా ఉన్నా కానీ పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు ఏమైనా సాయం ఉన్నా కానీ అంత. ఈ రాత్రిపూట ఎవరు దొంగోడో దొరవడో ఏందో ఏందో తెలియనే తెలియదు మనకు. అయ్యోడో అమ్మోడు ఇక్కడ ఎవ్వరు దిక్కు దివని ఉండదు. అందుకనే డే టైం అయితే పబ్లిక్ తిరుగుతుంటారు కాబట్టి ఏదైనా సంథింగ్ సంథింగ్ ఈ వర్షం వల్ల ఈ కొండలల్లో ఏ ఇష్యూ వచ్చినా కానీ ఎవడన్నా ఒకటి సాయం చేస్తాడు. ఈ రాత్రిపూట ఎవ్వరు సాయం చేయడు.
ఎవరు చేస్తారు?
ఆయన వాళ్ళు భయపడతారు, వెళ్ళిపోతారు. ఇక ఏమన్నా కానీ అమ్మ మనకెందుకు అయ్యి చీకట్లా అని చెప్పేసి అప్పుడే పోతారు. ఈ అంబాసా, కుమార్ ఘాటు ఈ మధ్యలో ఉన్న రెండు మూడు ఊర్లు మెయిన్ మెయిన్ ఊర్లలో ఏమో traficjaam అవుతుంది. ఈ జర వర్షం కొడుతుంది కాబట్టి జర traficjaam traficjaam తక్కువ ఉంది, కానీ విపరీతమైన traficjaam ఉంటుంది. ఈ రోడ్ల మీదనే బండ్లు పార్క్ చేసుకుంటారు, ఈ రోడ్ల మీదనే మనుషులు అటు ఇటు అటు ఇటు ఉరుకుతారు, ఆగం ఆగం. బైకులు రోడ్ల మీదనే, ఆ టూ టోల్ రోడ్ల మీదనే. జర సైడ్ కన్నా ఆపుకోరు, మళ్ళీ బండి పట్టేంత కూడా ఉండదు ప్లేస్. నేను ఒక రూల్స్ ఉండదు, రెగ్యులేషన్స్ ఉండదు. ఇటు చూడకూడదు చూడడు, నా ఇష్టం అంతా నా ఇష్టం అని కూడా పోతాడు టూ టోల్ వాళ్ళు.
అంటే ఊరు
మళ్ళీ ఆమె బుర్ర బుర్ర ఉరుకుతుంది అంటే అది కూడా ఉండదు, చిన్నగా కదులుతుంది తాంబేలు కదిలినట్టు.
ఈ గడ్డి పుడతా కదా,
చూడు మనకు బార్డర్ ఈ నుంచి నూట పదకొండు కిలోమీటర్లు ఉంది. పానీసాగర్ ఎనభై మూడు, కుమార్ ఘాట్ యాభై ఆరు, మను ముప్పై. ఇప్పుడు దగ్గర దగ్గర మేము ఒక ఇరవై నిమిషాలు అవుతుంది, ఒక్క బండి కూడా ఎదురుగా రానే రాలే, ఒక బండి మనం ఓవర్టేక్ చేయలే. కంటిన్యూ పోతూనే ఉన్నాయి. దట్టమైన అడవిలా ఉంది మొత్తం, గుబూరు గుబూరు చెట్లు రోడ్డు మీద, ఒక్క బండి అన్న ఆపోజిట్లో వస్తలేదు. ఆగి వెళ్ళిపోతున్నాం ప్రశాంతంగా. ఇట్లనే వర్షం వస్తుంది కదా అని చెప్పేసి అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఆపేసినట్టు బండ్లు బంకులలో ఇట్లా, ఒక్క బండి కూడా ఎదురైతలేదు. చూస్తున్నారు కదా అసలు మనకి ఎదురుగా ఒక్క బండి అని వస్తుందా? ఇంతసేపటి నుంచి ఇరవై నిమిషాల నుంచి చూస్తున్నాం, ఒక్క బండి అన్న తగులుతుంది అంటే ఒక్క బండి కూడా వస్తలేదు. మనం ఒక్కటే సింగిల్ వెళ్ళిపోతున్నాం, ఒక బైక్ వస్తలేదు వెనకాలంగా. వర్షం కంటిన్యూ పడుతుంది. ఓ ఇప్పుడు ఒకటి వస్తుందిరా అక్కడి నుంచి లైట్ కొండ మీద, చిన్న బండి, పోలీసుల బండి అది కూడా టర్నింగ్లా. వేరే వెహికల్స్ అయితే ఒక్కటి కూడా రావట్లేవు, అది కూడా పోలీస్ బండి చూసిరు కదా ఇప్పుడు వచ్చింది.
ఈ వర్షాన్ని భయపడి వస్తలేరు, ఎంత జారిపోతే
వర్షం వస్తుండే ఆపోజిట్లో వెహికల్ వస్తున్నావు అసలు ఏం కనిపిస్తలేదు, సైడ్ అద్దాల మార్జిన్ అర్థమవుతలేదు. అందుకనే ఇక బంకులలో ఆపేసుకుంటారు బండ్లు. మేము కూడా ఆపేసుకుందాం అనుకున్నాం కానీ ఈ సింగిల్ రోడ్ దాటినాక ఆపుకుందాం అనుకున్నాం. కాకపోతే మనకి ఏడ కూడా ఏం దొరుకుతలేవు బంకులు ఈ రోడ్లో. ఇప్పుడు మనకి బంకులు గింకులు ఏమి ఉండవు. జర ముందుకెళ్ళి డౌన్ దిగినాక అప్పుడు బంకులు వస్తాయి కుమార్ ఘాట్ దగ్గర దగ్గరికి వెళ్ళినాక అక్కడ ఆపుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక్క బండి కూడా వస్తలేదు ఎదురుగా. హాయి వెళ్ళిపోతున్నాం కదా, ఇబ్బంది ఏం లేదు కదా, బండ్లు వస్తలేవు అని చెప్పేసి పోతున్నాం. తగిలింది
సైడ్ మీద దాకినాయి.
అటు సైడ్ మొత్తం లోయ,
కషాయం ఏమో లోయ మొత్తం పెద్ద లోయ.
ఆగే జావు తోడా
బయట చేసుకో
సరే లోయ అటు సైడ్ కొండ ఉంది, ఏమవుతుందిరా బాబు, వచ్చాడు ప్లేస్ ఉంది. జారితే ఏముంది చక్కగా అలాగ వెళ్ళిపోతాం. నాకు ముందే లోయ అంటే భయం అవుతుంది.
భయం ఉంది, వాళ్ళకైనా భయం. అది ఏం చీకటి ఏం కనపడుతుంది?
ఏమో ఒక్క బండి రాలేదుగా అనుకుంటే ఏమో రప్పున వచ్చేసింది ఆ బండి.
సైడ్ మీద కష్టం
అవతల ఇబ్బంది అవుతుంది అని మళ్ళీ లైట్లు కూడా ఆఫ్ చేసిన, పెద్ద లైట్లు ఆఫ్ చేసి సింగిల్ లైట్ వేసిన. చూడు అంత లోయనే, అందుకని అటు సైడ్ పోవాలంటే ఇక్కడ చూడు బస్తాలు కింద, చాలా డేంజరస్ అసలు.
కష్టమే.
చూడు యాక్సిడెంట్ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా, ఇక్కడ యాక్సిడెంట్ జరిగే ఏరియా అనమాట ఇదంతా కూడా.
అప్పటికి నేను లెఫ్ట్కి ఇంకా చాలా దిగినా, ఇంకొంచెం దిగితే జారుతుంది.
అవు మరి ఏముంది మన వరద
లేకుండా లేకో అద్దం మొత్తం తలుక్కుంటూనే పోయింది చూడు. ఇంకా ఇక్కడ చూడు మళ్ళీ ఇంకో బండి వచ్చింది. ఇక్కడ ఇక్కడ కూడా మనమే రోడ్డు దిగాల్సి వస్తుంది. అంతలా ఎత్తేసినవే ఈ గుంతలలో దిగబడితే ఏం లేదు నాయన, ఎలా కూడా వెళ్ళదు.
ఇదే దిగబడి అంటే పెట్టారు మన దిగబడి
ఎంటీ బండి కాబట్టి టైర్లు తిరుగుతాయని బాధ. ఎందుకు అవతల వచ్చే లోడ్ బండ్లు వస్తాయని చెప్పేసి మనం రోడ్డు దిగుతున్నాం, కానీ తప్పదు, ఎందుకు మనం కూడా అర్థం చేసుకోవాలి బాధ.
అదేమన్నా
ఇక్కడ ఈ బండి చూడుర్రి ఎక్కలేకపోతుంది అది. ఆ వర్షం నీళ్ళు పడుతున్నాయి, అటు జారుతున్నాయి చూడుర్రి వాటరు. ఆ నుంచి ఏదో ఆటో పోయినట్టుంది, మొత్తం దిగబడ్డది. ఆటో పోతేనే దిగబడ్డది, ఇక మన బండి పోతే వెళ్ళనే వెళ్ళదు. వాటర్ చూడు ఇట్లా కిందికి గారిపోతున్నాయి, పైనుంచి వస్తున్నాయి ఇట్లా వరదలు రోడ్ల మీద. ఆ బండి ఏమో స్లోగా ఎక్కుతుంది, ఎడ జారుతుందో ఎడ జారుతుందో అన్నట్టుగా. టర్నింగ్స్ ఫుల్ టర్నింగ్స్ ఉన్నాయి ఇక బెండింగ్ దగ్గర దగ్గర ఇప్పుడు ఎట్లేదైనా కానీ వంద పైన వచ్చినాం. వంద పైన వంద కిలోమీటర్లు కూడా మొత్తం సింగిల్ రోడ్డు, గిర్రా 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 తిరుగుడే తిరుగుడు, తిప్పుడే తిప్పుడు. చెయ్యి అయితే ఏమనొప్పలేస్తుంది తిప్పి తిప్పి. ఫ్రెండ్స్ ఇక్కడ ముందలే నన్ను ఆపుకుందామని చూస్తున్నాం, ఆకలి అవుతుంది, తినలేదు ఏమి, తినాలి. తినేసి ఇక బయలుదేరినాం అనుకో డైరెక్ట్గా మన సిల్చేర్ వెళ్ళిపోతాం. సిల్చేర్ నుంచి షార్ట్ కట్ రోడ్డు, కొత్త రోడ్ అంట. ఇంకా ఆ రూట్ చూసుకోవాలి ఎక్కడ ఉంది ఏం కథ అని ఎవరన్నా కనుక్కొని పోవాలి. వర్షం ఇంకా పెరుగుతూనే ఉంది, దంచి కొడుతుంది. ఈ కుమార్ ఘాట్ దాటేసినాం ఇప్పుడు. కుమార్ ఘాట్ దాటినాక ఇక చూడైనా అందుకుంది ఇక వర్షం. ఇంతసేపు కొట్టిన దానికన్నా డబలు కుండ పోత పోస్తుంది. రోడ్ల మీద వరదలై వారిపోతున్నాయి నీళ్ళైతే. ఆపనా
బాబు
మన బండ్లు పోతాయి అలాగే.
ఆ బండి పోతే బండి
ఓ అది కూడా చూడు దింపి అగో అది దిగబడ్డది మనదైతే. ఇంకా
బండి
బండి ఖరాబ్ అయింది రైట్ సైడ్ సైడ్లో మొత్తం మొత్తం వరద పోతుంది. ఏడ గుంతలు ఉన్నాయో రైట్ కుంటే బండి తగులుతట్టుంది. అక్కడ మధ్యలో ఒకటి కంటైనర్ మొత్తం పల్టీ పడిపోయింది ఇట్లాంటిది చూడు. ఇక్కడ వరద రోడ్ అంతా డబల్ రోడ్ ఇది. ఆ డబల్ రోడ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్లో మొత్తం ఒక కాలువ పోయినట్టే పోతుంది చూడు. మన ఏరు ఉంటుంది కదా, ఇసుక ఏరు అట్లా పోతుంది, ఏట్ల వాటర్ పోయినట్టు. రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది దానివల్ల, ఆ వర్షం నీళ్ళ వల్ల. ఎక్కడి నుంచి వస్తున్నాయో నాయన ఈ కొండల పై నుంచి. మొత్తం ఏదో మైనింగ్లో కచ్చర రోడ్డు ఉంటుంది చూడు, అట్లనే ఉంది. రోడ్డు మొత్తం పోయింది, బండ్లు ఆగినాయి. ఓ నాయన ఇక్కడి నుంచి traficjaam ఉంటుంది ఏందిరా. రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది.
చూసో సాగు బండ్లన్నీ ఆగిపోయినాయి ఫ్రెండ్స్. చూస్తారు కదా, కరెక్ట్ ఒకటి రెండు మూడు నాలుగో బండి మనది. ఈయన ఇప్పుడే జామ్ అయింది, ఇప్పుడే మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగి మట్టి అంతా ఇరుక్కపోయింది అనమాట. ఒక బండ్లు దిగబడిపోయినాయి. ఇటు సైడ్ వెహికల్ అటు పోనీకి లేదు. ఆ బండ్లు క్లియర్ అయితే మన బండ్లు పోవచ్చు. అక్కడ ఏమైందనేది తెలుసుకుందాం పోయి. ఈ కారు కూడా పోలేకపోతుంది, అయిపోయింది ఇక్కడనే కారు. అలా పోతే దిగబడుతుంది మొత్తం కదా, మొత్తం మట్టి రోడ్డు మీదకి వచ్చేసింది. ఇగో గిట్లున్నాక ఏడబోతుంది అయ్యా. ఇంకా మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగి ఆ పైన ఉన్న మట్టి అంతా కూడా కొట్టుకొచ్చింది, పోతలేదు బండిగా. అవతల నుంచి వచ్చేవి కూడా ఇరికిపోయినాయి. జేసీబీ వస్తే ఇదంతా తీసి సైడ్కి నెట్టేస్తే అప్పుడు పోతాయి బండ్లు. ఇంత ఇంత మూరెడు మూరెడు అంత హైట్ ఉంది చూడు, ఎట్ట తీస్తుండా భయ్యా, కిత్తనా కష్టం ఆగయా.
कहाँ फंसा दिया।
చూడు ఇంకా ఎంత హైట్ ఉందో చూడు, తీస్తా ఉంటే వెళ్తూనే ఉంది. వస్తుంది మన బీచ్లో ఇసుక, నేను చెప్పినాగా రోడ్డు దొరుకుతానే లేదు. ఇక వర్ణాయన ఇంకా హైట్ ఉంది. పోలీసు వాళ్ళు రాత్రి పగళ్ళు పోయేటప్పుడు చూసిరుగా వంద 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 ఇట్లా ఓ పది ఇరవై మంది వసూలు చేసారు. ఇప్పుడు ఈ టైంలో ఈ రాత్రిపూట ఇక్కడ జామ్ అయితే బండ్లు ఇరికిపోతే వాళ్ళు వచ్చేటోళ్ళు లేరు. ఇక ఇట్లాంటి టైంలో రారు పోలీసులు, ఎందుకంటే పైసలు ఖర్చు అవుతాయి. మళ్ళీ జేసీబీకి ఇప్పుడు నాలుగైదు వేలు ఇవ్వాల్సి వస్తుంది క్లియర్ చేస్తే. అదే మన దగ్గర పైసలు దొబ్బమంటే ఇక యాస్కో వంద క్యావా పైసా దేదో అని అంటారు. దేదో మీకు అమ్మా చూస్తురుగా దోస్తులు ఎంత కష్టం వచ్చిందో మనకి. బండి ఇది బయటికి వెళ్ళింది అనుకో, మన బండ్లు కూడా ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు. ఇటు దాకా సరిపోతుందంట.
ना ना वो वो से
అవతల సైడ్ కూడా తీద్దాం దారి, ఇటు సైడ్ కూడా తీస్తే బండి స్పీడ్లో పోవాలి ఇక ఒక్కటేసారి.
लिया मालूम है टायर
ఆ పైరు పగడరే
लिया इसी আমি রস আনছে যে
చూడుర్రి, మొత్తం లస్కు లస్కు అంటుంది ఈయన్నే.
দেখতে এটা দেখে দিরা
ఇటు సైడా
और और थोड़ा करना पड़ेगा।
ఏందమ్మా ఇది, చిన్నప్పుడు మురికి కాలువల మురికి కాలువ తీసినట్టు ఉంది పట్టు. ఇక్కడ చూస్తారు కదా వాటరు అక్కడి నుంచి ఎట్లా వస్తున్నాయి చూడరు. ఇది తక్కువ లోతులేదు, ఇదిగో వరద ఆ నుంచి ఇట్లా కొట్టుకొస్తుంది. దానివల్లనే ఆ పైనుంచి మొత్తం అందరు జాయిగా
इधर मत जाइए, गड्ढा इधर मत जाइए ना, गड्ढा है गड्ढा है इधर। आप जो इधर में ठहरा है ना, इधर से निकल जाओ, लेकिन इधर मत जाना, एकदम गाड़ी की सीधा जाना। जाने का टाइम में रास्ता तो याद है ना, ऐसे जाना।
ఇటు సైడ్ రావద్దంట. ఇటు సైడ్ మొత్తం రోడ్డు ఇట్లా డౌన్ అయిపోతుంది, ఓన్లీ మధ్యలో వరకే పోవాలంటాడు, లోపలికి వెళ్ళిపోతుంది అని అంటుండు. ఇగో ఈ నుంచి వాటర్ వస్తున్నాయి నాయన, పానీ ఇద్దరు రే పూరా. ఓ ఈ నుంచి పోతుంది కాలువ.
ఈ బండి ఎట్లా వెళ్ళిపోయిందో అట్లనే వెళ్ళిపోవాలి మనం కూడా. పుసుకుని ఇటు సైడ్ అటు సైడ్ పోయినాం అనుకో ఖతమే ఇక.
ऊपर में बहुत ज्यादा बारिश हुआ और ऊपर में बांध था ना, वो अचानक टूट गया।
బారిష్ జాదా ఆయా క్యా?
टूटने के साथ साथ ऐसा करके आई गया। हम लोग इधर चल रहा है, देख रहा है, हम लोग का पीछे पीछे में पानी भाग रहा है, जैसे हम लोग को लेके जाएगा नदी का जैसे।
అరే అరే, ఇది యాక్చువల్గా మనకు కట్ట ఉంటుంది కదా, కట్ట అనేది ఒకటేసారి వాటర్ అనేది జామ్ అయిపోయి ఉంటాయి కదా, తెగిపోయిందంట. తెగిపోయేసరికి పైనుంచి రప్పును ఉరుకొచ్చేసరికి మొత్తం మట్టి అంతా ఇటు కొట్టుకొచ్చిందంట రోడ్డు మీదకి. దానివల్ల ఈ జామ్ ఇంకా వస్తూనే ఉన్నాయి నీళ్ళు. వీళ్ళందరూ ఈయన ఊరు అంటే వీళ్ళ వెనకాల పానీ ఇట్లా పోతున్నాయంట, ఉరుకుతున్నాయంట వాటర్.
पूरा रोड इधर को मछली फेंकने का जगह है, चला गया मछली, चला गया तो पानी डूब गया तो नहीं जाएगा, कहाँ रहेगा?
మచిలీ బీచ్లేగా అదే చెరువు ఉన్న క్యా కేతే క్యా పూరా పానీ
नहीं, पानी बांध के रखा है, मच्छी फेंकने का जगह बनाया है।
మచిలీ కా
और ज्यादा बारिश हो गई ना, दो घंटा तीन घंटा से बारिश हो रहा है, एकदम तगड़ा बारिश हो रहा है।
చేపలు పడితే అనుకుంటుంది కదా, ఒక పెద్ద చిన్న నది లాంటిది, దాంట్లో మొత్తం చేపలు వేసి మంచిగా తాగుతుర్రంట. అది బాగా నిండిపోయిందంట. రెండు మూడు రోజుల నుంచి కొట్టేసరికి, మన అగర్తలలో అక్కడ కూడా కొట్టేగా, రెండు మూడు రోజుల నుంచి కొట్టేసరికి మొత్తం కట్ట తెగిపోయి ఇట్లా వచ్చిందంట. చేపలు గీపలు అన్ని పోయినాయంట. దోస్తులు నా చెప్పులు అవతారం చూడరే, చెప్పులు చేత పట్టుకొని పోవాల్సి వస్తుంది. ఇంకా భయ్యా మే జారే పోతున్నాయి ఇక, వర్షం వస్తుంది. ఈ బండ్లు ఎప్పుడు కలితే అప్పుడు కలుద్దాం. ఇక్కడైతే కానట్టే ఉంది. నైట్ అయితే వాళ్ళు రారు, రెస్పాండ్ కారు. పైసలు తీసుకుంటానికైతే రెస్పాండ్ అవుతారు పోలీసు వాళ్ళు అయినా ఎవరైనా. ఏమంటుండే బండి
గాడి నికల్తే మేరే గాడి ఖరాబ్ కాతే జారే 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 అంటున్నట్టే.
అంటే నువ్వేమన్నా
నేనా మేరే గాడి నికల్తే అయితే నికల్తే గాడి అని అన్న. అరే స్వామి అయితే స్టార్ట్ కరోకే బోలేగా రన్నింగ్ అయితే గాడి ఖరాబ్.
ఏమన్నావు అంట ముసలి.
ఇప్పుడు చూడు రాదు ఎట్ట మాట్లాడుతున్నా ఇక దొంగ
తాగిండు చూడు దోస్తులు, తాగిండు ముసలోడు.
తాగినా తాగినా
ఆ బండి ఆయన ఏమన్నాడేమో, ఈయనకి హిందీ రాదు మన్ను రాదు. ఆ బండ్లన్నీ అయిపోయినాయి, అక్కడ బండి ట్రబుల్ ఇచ్చిందని అన్నట్టుండు. దొరగాడి పసుగా నీకు అర్థం కాదు పాడు కాదు, ఆయన ఏమన్నాడో ఏమో.
అటల్లే అటల్లే నాకు అర్థం కాదు, నువ్వే ఊకన్నా కొంచెం అన్ని ఏకసం చెప్పకు.
ఆడ షర్ట్ వేసిండంట, షర్ట్ వేసిండాడా అంటే షర్ట్ వేసి
మేరే గాడి ఖరాబ్ అయితే జే మేరే గాడి నికల్తే జే ఓ ఖుల్లా హాతే జాగా అన్నాడు అని వరకు
కాదు ఆయనకని నీకు అన్నే అనొత్తలేదు.
అన్న
తాగిండుగో చూడ్రి దోస్తులు, తాగిండుగో ముఖం చూడ్రి అర్థమవుతుంది.
నువ్వు గుర్తురే
ఆగు ఆగు, నువ్వు తాగినవా తాగలే చెప్పు. పండు పండుకొని లేచినావా?
పండుకొని లేచి కానీ నీ
ఇటు ఇటు ఎందుకు కూతున్నా మరి ఇటు ఇటు
అమ్మ నువ్వు ఈ లంజకర్ర ఇటు అటు నొక్కుతుంటే
నువ్వు నా నిన్ను వద్దంటే ఆమంటే చెప్పకుండా పోయిండు.
ఆడెంత ఆడిని ఇప్పుడు కన్న దెంగులు దెంగుతుంది నేను అన్ని
ఆడ మేము ఏడా ఇది పానీసాగర్ అవతల చెప్పకుండా పోయిండు. ఎటు పోయిండు అబ్బా అని చూస్తారికి వస్తలేడు. తాత ఏడున్నావు అంటే ఈయన ఉన్నా ఎటు మూత్రం పోస్తున్నాడు. మూత్రం పోస్తే బండి పక్కన చుట్టూ చూసిన ఏడలేడు.
నేను చేసుకున్నా నేను చేసుకున్నా
అరే మళ్ళీ పోయి చూసారికే మంచిగా ఇట్లా పోసుకొని తాగుతుండ. అలా మంచినీళ్ళు అనుకున్నా, స్ప్రైట్ మంచినీళ్ళు అనుకున్నా, అది మంచినీళ్ళు కాదు పాడు కాదు, తెల్లమని ఉంటుంది కదా తాగుతున్నా.
ఏ బంగ్లా కాదు ఏదో ఓ పెగ్ చేసేస్తే మరి పండుకున్నా ఇప్పుడే లే, నువ్వు అంజకాలు తెగుతారు.
ఇగో ఇట్లా ఏ చూడు కళ్ళు చూడు ఎట్టా నీకు నడిపినా తెల్ల అగో ఎట్ట నడుతుంది చూడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.